Kothavalasa మండలంలో వైసీపీకి భారీ షాక్. తుమ్మికపల్లి గ్రామంలో 30 కుటుంబాలు టీడీపీలో చేరిక. వివరాలు చూసుకుంటే కొత్తవలస మండల కేంద్రంలో తుమ్మికపల్లి గ్రామంలో వైస్ సర్పంచ్ అడ్డూరి సత్యనారాయణ ఆధ్వర్యంలో 30 కుటుంబాలు టీడీపీలో చేరాయి. లక్కవరపుకోట మండల కేంద్రంలో గల శృంగవరపుకోట నియోజకవర్గ ఉమ్మడి పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కోల లలితకుమారి నివాసం వద్ద తుమ్మికపల్లి గ్రామానికి చెందిన వైస్ సర్పంచ్ అడ్డూరి సత్యనారాయణ, వైసీపీకి చెందిన 30 కుటుంబాలు తుమ్మికపల్లి గ్రామ మాజీ సర్పంచ్ పిల్ల అప్పలరాజు ఆధ్వర్యంలో శృంగవరపుకోట నియోజకవర్గ ఉమ్మడి పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కోల లలితకుమారి సమక్షంలో తెలుగుదేశం పార్టీలోకి చేరడం జరిగింది. వారందరికీ కోల లలితకుమారి తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పి సాదరంగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు. ఆమె మాట్లాడుతూ రాష్ట్ర భవిష్యత్తు దృష్టిలో ఉంచుకొని ముగ్గురు నాయకులు కలిశారని, మనమందరం కూడా కలిసికట్టుగా పనిచేసి వైసీపీ ప్రభుత్వాన్ని దించాలని, రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల కూటమి అధికారంలోకి రావాలని తెలిపారు. రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తుపై వేసి ఇద్దరి అభ్యర్థులని అఖండ మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. అలాగే తుమ్మికపల్లి గ్రామ ప్రజలకి మరియు మీకు కావలసిన సహాయ సహకారాలు రాంప్రసాద్ నేను అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బొబ్బిలి అప్పారావు మాస్టర్, లెంక శ్రీను, తుమ్మికపల్లి వార్డు సభ్యులు ప్రసాద్, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, తుమ్మికపల్లి గ్రామ ప్రజలు, నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు.
ఒకరు ప్రధానమంత్రి గారు, ఒకరు మాజీ ముఖ్యమంత్రి గారు, ఒకరేమో జనసేన అంటే వారు కూడా ఒక ప్రతిపక్ష నాయకుడే కదా పవన్ కళ్యాణ్ గారు. ఇటువంటి ముగ్గురు పెద్ద నాయకులు వాళ్ళ రాష్ట్రం కోసం వచ్చినప్పుడు మనమందరం కూడా మన గ్రామాల్లో మన స్నేహితులు, చుట్టాలు, పక్కాలు, నియోజకవర్గాల్లో ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళతో చెప్పి ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం కలిసికట్టుగా ఈ ఎన్నికల్లో వెళ్ళాలని. మరి యువత ఉన్నారు ఇక్కడ, జనసేన, తెలుగుదేశం. ఈ ఎన్నిక ఒక్కటే కాదు, ఎన్నిక తర్వాత కూడా మనం 10 ఏళ్ళు కాదు, తెలుగుదేశం జనసేన ఉమ్మడిగా ఈ రాష్ట్ర అభివృద్ధి జరిగే వరకు కూడా ముందుకెళ్ళాలని మా సోదరులందరినీ చేయూత అందించమని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇవాళ ఒక పదవిలో ఉండి బయటకు రావడం అంటే ఇది చిన్న విషయం కాదు నాయన. ఏవైతే మీరు కొన్ని సమస్యలు గ్రామంలో ఉన్నవి చెప్పారో తప్పకుండా భవిష్యత్తు రోజుల్లో పెద్దలందరి సహకారంతో, అప్పలరాజు గారి సహకారంతో మన గ్రామం అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్ళడానికి నా వంతు సహాయ సహకారాలు రాంప్రసాద్ గారు నేను పూర్తిగా బాధ్యత పడతామని కూడా మీకు మొట్టమొదటి మాట ఇస్తున్నా. మండల తెలుగుదేశం టీం వారితో పాటుగా మీ అందరి అభిమాన పాత్రుడు గ్రామంలో సర్పంచ్గా అవకాశం ఇచ్చిన సోదరులు మన అప్పలరాజు గారికి, సోదరుడు ప్రసాద్ గారికి, ఇంకా అందరూ ఒక కుటుంబంలో మీకోసం పనిచేయడానికి వాళ్ళ టీం వర్క్ అయితే మేమంతా కష్టపడి చేయడం అయితే వాస్తవం.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.